పోదు సినీ ఇండస్ట్రీ మద్రాస్ కంటే ఎక్కువ ఫెసిలిటీ ఉన్న స్టేటు ఇండియాలో రామోజీ ఫిలిం సిటీ లాంటి ప్రపంచ స్థాయి సినిమాలు హాలీవుడ్ సినిమాలు వచ్చి ఇక్కడ షూటింగ్ చూస్తుంటే ఇప్పుడు తరలిపోతున్నాయని అడుగుతుంటే ఇవన్నీ మీరు సోషల్ మీడియా అందుకనే చెప్తున్నాను అందుకనే ఎన్ని రాజకీయాల కోసం ప్రతిదీ రాజకీయం మాట అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగి నాకే ఇవాళ నాకు నా కుటుంబంలో ఒక సభ్యుడు పోయినంతగా బాధపడుతున్నాను నేను ఎందుకంటే ఈ చూసిన తర్వాత ఆ కుటుంబం పరిస్థితి చూసి ఇంకనే మీరు దయచేసి చిత్ర ఇండస్ట్రీ చిత్ర ఇండస్ట్రీ కాదు ఐటీ కాదు ఏఏ కానీ ఈరోజు ఇంకా స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీస్ కానీ హైదరాబాదు ప్రా వరల్డ్లో మేము పోటీ పడుతున్నాం ఇలా చెప్పాలంటే అన్ని రంగాలలో కూడా ఫార్మాలో థర్టీ పర్సెంట్ అమెరికా ఎక్స్పోర్ట్ మా తెలంగాణ అలాంటిది రీజనల్ లింక్ రోడ్డు తీసుకొచ్చి వరల్డ్ మ్యాప్లో ఉంచాలి అని మైక్రోసా అమెరికా తర్వాత వాళ్ళు సెకండ్ క్యాపిటల్ సెకండ్ హెడ్ హైదరాబాద్ హైదరాబాద్లో పెట్టుకుంటున్నారు గతంలో నేను ఐటీ మినిస్టర్గా పనిచేసిన అందుకనే ఏది ఎక్కడ పోదు దయచేసి మీడియా వాళ్ళు కూడా ఈ స్టాఫ్ని ఇక్కడ పెట్టి మీరు కూడా అబ్బాయి బుల్టిన్ ఇవ్వండి అబ్బాయి కోలుకోవాలని మీరు ప్లే చేయండి ట్ సార్లు అంతే తప్ప అల్లు అర్జున్ మీరు ఇండివిజువల్ పేరు తీసుకోకండి ఎవరు కావాలని చేయరు